మమ్మీ గణపతి తీసుకుపోతున్నాం. So hello guys, welcome to mister Kanny 46. ఇలా వచ్చేసి మా గణపతి దేనికి పోతున్నాం అన్నట్టు. ఇదే ఫస్ట్ టైం అంటే మా గణపతి వీడియో చేస్తున్నాడు అన్నట్టు. మొన్ననైతే షర్ట్ మేకింగ్ వీడియో చేసినా కదా, ఇయ్యాలనైతే గణపతి తెచ్చేది తెస్తున్నాం అన్నట్టు. అంటే మేము ఇయ్యాలనే అనుకున్నాం, అందుకే చెప్పను ఇయ్యాలనే పట్టుకొస్తున్నాం. ఇయ్యాల మాది భరత్ బిరత్ ఏం లేదన్నట్లు లెక్క. సో ఇప్పుడు మేము ఎవరెవరు పోతున్నాం అంటే చూడరు, మా గ్యాంగ్ అయితే పోతున్నాం మేము.
గణపతి బప్పా.
మీరైతే వీడియో అయిపోయాక మొత్తం అయితే చూడుర్రి. ఇప్పుడైతే మేము ఆడ పోయినాకనైతే కలుస్తాం. మా జర్నీ కూడా జూమ్ పెడతా, ఎట్లెట్లయింది ఏమేం కథ అనేది మొత్తం చూద్దాం. గణపతి పోయేది మా గ్యాంగ్ అయితే చూడుర్రి, మొత్తం ఆ గ్యాంగ్ తోపు గ్యాంగ్ అన్నట్టు మాది. ఏ అరే హాయ్ చెప్పు, ఎటు పోతున్నాం రా మనం?
హాయ్ వేములవాడ గణపతి దేనికి పోతున్నాం?
ఎందుకురా
ఏ అబద్ధం చెప్తున్నా, హైదరాబాద్ పోతున్నాం ఇవాళ.
మనం ధూల్పేట గణపతి పట్టుకదాం ఇవాళ. ఏ ఎటు పోతున్నారు మీరు?
గణపతి బప్పా.
హైదరాబాద్లో ఎయిర్పోర్ట్.
గణపతి దేనికి పోతున్నాం, లక్ష్మీపురం బాబమ్మనే బాబమ్మ. సో మొత్తానికైతే మన గ్యాంగ్ వేసుకుని అయితే పోతున్నాం. జర్నీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. గణపతులు ఏకదం పోతున్నాయి, ముంగటికెళ్ళ పోతున్నాయి, ఒక్కొక్కటి నెక్స్ట్ లెవెల్ ఉన్నాయని చెప్పుకోవచ్చు మనం అయితే. ఇప్పుడు ముచ్చట ఏంటంటే మన చిన్నపిల్లలు కూడా వచ్చిర్రు అన్నట్టు వాళ్ళైతే గణపతి దేనికి అంటే టైం పాస్ చూడడానికి. చూడరు మన వెనకనైతే ఓ మన గ్యాంగ్ వేరే ఉంది మొత్తం. అది ఏం యూత్ అనుకుంటున్నావు, ఏకదంతా యూత్ అసోసియేషన్. ఇప్పుడు మనం పోవాలి, ఇక అడుగు పోవాలి. గాలి ఘోరంగా వస్తుంది. మన ముంగడ పోతుంది ఇప్పుడు సాదగా
ఆగా ఇటే తిరుగుతాడు చూడు, పెట్రోల్ కాదు ఇటే తిరుగుతాడు, ఖచ్చితంగా ఇటే తిరుగుతాడు. చెప్పలే చెయ్యి ఓవర్టేక్ చెయ్యి, ఓవర్టేక్ చెయ్యి, ఓవర్టేక్ చెయ్యి.
కొట్టుకుంటూ ఓవర్టేక్ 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 కొట్టే ఓవర్టేక్ కొట్టే.
పీకలు గట్లాంటి దేవాలి మనం.
అమ్మ తోడు ఏంద్రా నాయన మనకి టార్చరు.
ఆనంగా.
గణపతప్ప గణపతప్ప
ఈయన తెలుసు, ఇలా చందు
హాయ్ బ్రో.
తెలియదు
ఇక్కడ వెనుకోడు వెనుకోడు ఎట్రా ఓ తావోడు అక్కడ ఏడ్రాడు ఆడేర్రా ఆడేర్రా
చలేదని చెప్పు.
అన్నా.
ఇటు దింపుర్రి ఒకసారి, ఇటు దింపుర్రి మొత్తం.
పోయి
ఇంత పెద్ద గణపతి తీసుకోగా రోడ్డు మంచిగా ఉన్నది.
ఇట్లా
అరే ఊగుతుందిరా, ఊగుతుంది ఊగుతుంది ఫోన్ ఊగది.
ఏంటిది
అబ్బో ఇంత
మిస్టర్ కన్నీ 46 సబ్స్క్రైబ్.
రోడ్ దగ్గర
ఇప్పుడు వచ్చింది.
వచ్చింది.
అరే ఈసారి ఇక్కడ పెడతలేరా?
ఇయ్యో గీనే దానిలో ఒకటి ఉంది కదా.
సార్ మా అసలు దగ్గర పెట్టింది అగరబత్తి నా ఎత్తుంది అవుతుంది అగరబత్తి.
సో ఫైనల్గా వెమ్లాడకైతే వచ్చినాం. ఇట్లా ఫోన్ ఎందుకు దగ్గరికి తీసుకో మాట్లాడుతున్నా అంటే మొత్తం నాయిస్ వస్తుంది అని అయితే మాట్లాడుతున్నా అట్లా దగ్గరికి. ఫైనల్గానైతే వెమ్లాడకి వచ్చేసినాం. ఇక్కడనైతే కోమ ఒక్కొక్కటి మొత్తం ముంబై స్టైల్ గణపతులు ఉన్నాయి. మీరైతే వెమ్లాడ గణపతులకి ఇట్లా చూడాలంటే కింద కామెంట్ చేయరు, అంటే వెమ్లాడ గణపతులు అని, అంటే వెమ్లాడ గణేష్ అని అయితే కింద కామెంట్ చేయరు. నేనైతే మీకైతే ప్రతి ఒక్క గణపతి వెమ్లాడని అయితే చూపెట్టడానికి ట్రై చేస్తా. అంటే మళ్ళొక రోజు అయితే మనం అయితే వద్దాం. ఇప్పుడైతే మనం జర్నీ అంటే 150 గణపతులు ఉన్నాయి అనేది అయితే మనం చూస్తాం. మళ్ళీ ఆడికైనా కానీ అయితే కలుద్దాం మనం.
అరే
అరే
ఇల్లనేనా?
గాడ కావచ్చు.
మరబెల్.
ఏ గిదే గాయస్, మొత్తానికైతే అంటే వెమ్లాడకైతే వచ్చేసినాం. ఇక్కడ వచ్చేసి మనకైతే యూట్యూబ్ స్టార్ అయితే కలిసిండు.
అరే ఫోర్కి నీళ్ళల్లో కూడా ఉందా అమ్మ తోడు?
సో ఛానల్ పేరు వచ్చేసి, ఛానల్ పేరు చెప్పలా, Village boys Maripalli.
విలేజ్ బాయ్స్ మాట్లాడి.
So మనోనైతే మీరు యూట్యూబ్లో ఆల్రెడీ అయితే చూసి ఉంటారు. సో వీడు కూడా మనకు ఒకప్పుడు అయితే తెలుసు అన్నట్టు బాగా. ఇప్పుడు వీళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు మన వాళ్ళంతా. సరే ఇప్పుడైతే మనం మన గణపతి కాడికి అయితే పోదాం. అయితే మన యూట్యూబర్ కనబడ్డాడని మనమైతే ఆడికి పోయినాం, అంటే ఆడు నమస్తే పెట్టిండు అందుకే ఆడదాకా పోయినాం అన్నట్టు. అయితే ముచ్చట ఏంటంటే ఇప్పుడు మన వాళ్ళు అయితే ఇంకా ముంగటి చెట్లు ఉన్నారు. అంటే గణపతి
రోడ్ ఎక్కది గణపతి.
చూసిరు కదా ఇక్కడనైతే, అంటే ఇవైతే మనం ఫస్ట్ కలరింగ్ కాకముందుకైతే చేసినాం, మళ్ళీ అర్థం అనుకున్నాం కానీ మనం అయితే తీయలేం. అంటే మధ్యలో వచ్చినప్పుడు కలరింగ్ అయితే టోటల్గా కంప్లీట్ చేయాలి. ఇవన్నీ చూసుకోవచ్చు. ఒకసారి అయితే మనం ఒక రౌండ్ వేసుకొని చూద్దాం. బాగుంది ఇక్కడ చూసుకోవచ్చు. మనకైతే ఇక్కడ నచ్చిన పీస్ అంటే నచ్చిన పీస్ ఇది. ఎందుకంటే పంజాబీ స్టైల్ రుమాల్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇదైతే మనం మస్తు అంటే మస్తు ఇష్టపడాము గణపతి. మన గణపతి వచ్చేసి బయట ఉంది, బయట మనది వచ్చేసి బయట ఉంది. ఇప్పుడు మనం చూసేద్దాం, అంటే బయటనైతే చూసేద్దాం. మనం ఇక్కడ చూసుకుంటే మొత్తం అయితే కలరింగ్ అయితే మొత్తం కంప్లీట్ అయినాయి. ఒకసారి మనోడైతే కెమెరా బట్టి అయితే చూపిస్తాను మీకైతే. ఒకసారి ఇట్లా పోయి చూపెట్టుకోరు బాల్ ముందు.
నమస్తే బాయ్.
ఓకే, ప్రస్తుతం మనం వినాయకులు విక్రయించే దుకాణంలో అయితే ఉన్నాం. ఇక్కడ వివిధ రకాల వినాయకులను అయితే వీళ్ళు తయారు చేశారు. చాలా పెద్ద పెద్ద వినాయకులు కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా మంది వినాయకులు కొనుగోలు చేసేందుకు ఇక్కడికి తరలి వస్తున్నారు. పలు గ్రామాల నుండి కూడా, దూర ప్రాంతాల నుండి కూడా వేములవాడకు వచ్చి వినాయకుని విగ్రహాన్ని కొనుగోలు చేసి లారీల ద్వారా, ట్రక్కుల ద్వారా తీసుకెళ్తున్నారు. కొందరు యువకులు ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీ పేరు?
పవన్.
పవన్. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మరి
వినాయకుడు కొన్నారా?
తీసుకున్నాను.
ఎంత తీసుకున్నారు?
అంటే 10,000 నుంచి తీసుకున్నాను.
ఎన్ని ఫీట్లు?
6 ఫీట్స్.
మీరు ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు వినాయకుడిని?
దాదాపు మేము వచ్చేసి ఒక 6 ఇయర్స్ నుంచి పెడుతున్నాం. అంతకుముందు కూడా యూత్ రన్నింగ్ ఉంది. మేమైతే మధ్యలో జాయిన్ అయ్యాం.
ఏ యూత్? మీ పేరు? యూత్ పేరు ఏంటి?
ఏకదంత అసోసియేషన్.
చాలా బాగుంది యూత్ పేరు ఏకదంత.
అసోసియేషన్.
ఇంకా మీ ఊర్లో ఎన్ని యూత్లు ఉన్నాయి?
మా ఊర్లో దాదాపు 20 దాకా ఉంది.
20. ఓకే, ఇంకా మీరు మీ వినాయకుని పెట్టినప్పటి నుండి 9 రోజుల పాటు ఎలాంటి పూజలు, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు?
అంటే అన్నదానం, కుంకుమ పూజ, ఇంకా కొంచెం క్లీన్గా మెయింటైన్ చేసుకుంటున్నాం. అట్లా మనం 9 రోజులు ఒక రోజు అట్లా ఆ సిస్టమ్తో కొద్దిగా నీట్గా పూజలు.
గ్రామస్తుల సపోర్ట్ ఎలా ఉంటుంది మీ యూత్ దగ్గర?
మా గ్రామస్తులు మంచిగా ఉన్నారు. ఎందుకంటే మాది వైలెంట్ కాకుండా మంచిగా శాంతి పరంగా మంచిగా గణపతి అయిపోయేదాకా మంచిగా శాంతి పరంగా అంతే అంటే చేస్తాం అన్నమాట.
అంటే ఎలాంటి థీమ్ అయినా యూజ్ చేస్తున్నారు? అంటే థీమ్ అంటే ఈసారి సపరేట్ గా ఓన్లీ డివోషనల్ గా కాకుండా ఇట్లా డిజైన్స్ ఏమన్నా సపరేట్ గా ఏమన్నా ఉన్నాయా? మీ ప్రత్యేకత ఊర్లో మా వినాయకుడే ప్రత్యేకంగా ఉండాలని చెప్పేసి ఏమన్నా థీమ్ ఆలోచించుకున్నారా?
అంటే ప్రత్యేకంగా అంటే అలాంటిది ఏం లేదు, కానీ ఊర్లో మాత్రం ప్రత్యేకంగా మాకు ఒక గుర్తింపు ఉంది అన్నట్టు. అంటే ఎట్లా అంటే ప్రతిసారి పెడతాం కాబట్టి ఏదైనా ఒక డిఫరెంట్ స్టైల్తో చేస్తారన్నట్టు వాళ్ళకి గ్రామస్తులకు తెలుసు.
ఆల్రెడీ మీరంటేనే ఒక ప్రత్యేకత క్రియేట్ చేసుకున్నారు మీరు.
మేమంటే ఒక ప్రత్యేకత.
Okay, thank you.
So guys, మొత్తానికైతే మన ఇంటర్వ్యూ అయితే తీసుకున్నారు. అంటే మన గణపతి ఏమేం చేస్తామని ఐఎన్డి ఛానల్ అయితే తీసుకున్నారు. మనమైతే ఒకసారి విగ్రహాలు అయితే మనం జూమ్ పెడదాం. ఇప్పుడు మనది కూడా ఎక్కించే టైం అయింది అన్నట్టు, అంటే మనం కూడా పోయి ఒకసారి అయితే చూసేద్దాం. ఇప్పుడైతే మనమైతే ఒకసారి పీసెస్ అయితే జూమ్ పెడతాం. మొత్తం కలరింగ్ అయిపోయినాయి, మైండ్ బ్లోయింగ్ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే కోమా మొత్తం నేను వచ్చినప్పుడు కలరింగ్ కాలేవు, అప్పుడు అంతగానం అయితే గుర్తుపట్టడానికి కాలే. ఇప్పుడైతే ఏ పీస్ ఎక్కడ ఉంది అనేది కూడా మనకు అర్థమైతలేదు. అంటే కలరింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పారేసిరు అనుకోవచ్చు. ఇప్పుడైతే మనం చూసేద్దాం ఒకసారి.
నీ ఇంకా వచ్చినావా? దగ్గర దగ్గర చిన్న గణపతి.
ఇదేనా యూట్యూబరా?
సో గాయస్ మొత్తానికైతే ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంది. మనమైతే వేనన్నా మాట్లాడతారు ఇప్పుడు. మొత్తానికి గణపతి అయితే ఎక్కించినాం అన్నాడు. గణపతి ఎక్కించి అయితే మనం మళ్ళీ ఇంకొక చిన్న గణపతి ఉంది, అది ఎక్కించుకోవడానికి అయితే మనం పోతున్నాం. ఇప్పుడు టాటా ఏస్ అయితే యూటర్న్ తీసుకొని వస్తుంది. మనమైతే ఇంకొక షెడ్ దగ్గరికి అయితే పోతున్నాం, అంటే దగ్గరనే అన్నట్టు. ఇప్పుడు మన అన్న చూడు రే ఫాస్ట్ ఫాస్ట్గా మన అందరినీ తోలుకొని పోతుండు డైరెక్ట్. అన్న ఇక్కడ మొత్తం ట్రాఫిక్ ఎట్లుంది?
చాలా హెవీగా ఉంది.
ఓ అన్న స్పీకింగ్ ఇన్ ఇంగ్లీష్ కొంచెం హెవీ అట్లా మొత్తం మాట్లాడుతుండు. ఇప్పుడైతే మనం ఆ గణపతి ఎక్కించినాకనైతే కలుద్దాం. మొత్తానికైతే గణపతి ఎక్కించిర్రు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
అంతేనా? ఇంకేమన్నా ఉన్నాయా తీసుకోబోయేటి?
ఇంకేమైనా ఉన్నాయా సామాను? కొబ్బరికాయలు ఇట్లా ఉన్నాయండి సాయి? కొబ్బరికాయలు ఇంకేమైనా ఉన్నాయా? మళ్ళీ వస్తారట.
మొత్తానికి అయితే గణపతులు అయితే అంటే టాటా ఏసీలను అయితే ఎక్కించినాం. ఇప్పుడు మనం మన ఊరికైతే ఇక రిటర్న్ పోవాలి, కొద్దిగా సామాన్ ఉంది, ఆ సామాన్ తీసుకొని అయితే మనమైతే ముంగటిగా అయితే పోయినాక తీసుకున్నాం సామాన్ తీసుకొని మనం ఇక మర్యాదకు మళ్ళీ పోవాలి మా ఊరికి అయితే. అంతేకాకుండా మన అయితే ఒకరు ఐఎన్డి ఛానల్ అట ఇంటర్వ్యూ అయితే తీసుకున్నారు. ఇప్పుడు మనం మన వాళ్ళు అయితే అందరూ ఇంట్లో ఎక్కుతురు, ఇరుకు ఇరుకు అవుతుంది. ఇప్పుడు మనం మర్యాదకైనా కలుద్దాం మళ్ళీ, అంటే జర్నీ పెడదాం మళ్ళీ. సానా ఎటు పోతున్నావు? ఓకే బాయ్ మరే. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా. మీరు ఏం చెప్తారు? ఏ మాకు రెండు బ్యాండ్లు పట్టుకొస్తా, మేము బ్యాండ్లు కొడుతాం కదా మేము.
అందుకే వాళ్ళ కొట్టారు.
గణపతి బప్పా!
స్పీకర్ తెచ్చుకో.
సో మొత్తానికి అయితే ఇప్పుడు మనం ఎటు పోతున్నాం అంటే వెమ్లాల బస్ స్టాండ్లో అయితే దిగినాం అన్నట్టు. మన ఛానల్కి 800 సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, అంటే అందుకే మన ఖుషి కొద్ది అంటే మన అందరి తరఫున, నా ఒక్కరి తరఫున కాకుండా మన అందరి తరఫున అని రెండు చిన్న విగ్రహాలు అయితే తీసుకోదామని అయితే వచ్చేసినాయి ఇక్కడికి. సో ఇక్కడనైతే తీసుకుందాం. ఇక ఇక్కడనైతే చిన్న గణపతులు తీసుకుందామని పోయినాం కదా, అక్కడ అంటే రేట్ గిట్టుతలేవు. చిన్న గణపతి అది ఒక ఫిట్ కూడా ఉండదు, ఫిట్ కూడా ఉండదు, కానీ అది మరీ టూ మచ్ బిగ్ రేట్ చెప్తున్నారు.
చంద్ర
అందుకే ఏ మనకు రేట్ ఎట్లా చెప్తున్నారు చిన్న గణపతి, అందుకే మనం మళ్ళీ వేరే కాడ తీసుకుందామని మళ్ళీ మనం అటు అయితే పోతున్నాం. ఆ తీసుకున్నది అయితే మీకు లాస్ట్ టైం అయితే చూపెడతా. ఇప్పుడు మనమైతే జర్నీ అయితే ఇంటికి కంటిన్యూ చేస్తున్నాం.
ఈడ ఎత్తుకద్దాం అంటుండు గణపతిని. ఎంత
సరే ఇప్పుడు మనమైతే ఇంటికి పోయినాకనైతే కలుద్దాం మళ్ళీ.
ఈడ బంద్ ఏడు గణపతి
గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా! గణపతి బప్పా!
Police police.
So మొత్తానికి అయితే బ్రిడ్జ్ దాటుతున్నాం, ఎక్కుతున్నాం. అప్పుడు రాంగ్ ఉన్నది ఆ బ్రిడ్జి, టాస్కునే మొత్తం పొక్కలు ఉన్నాయి ఈడ. ఇది ఒక్కటే బాగా డేంజర్ ఉంది.
కూడా దెబ్బ తింటారా బాబు?
బ్రో ఏ ఊరు? లింగంపేట.
ఇది కాదు అది.
సో ఫైనల్గా మొత్తానికి అయితే మర్యాదగా అయితే వచ్చేసినాం. అంటే ఇక జర్నీ అయితే కంటిన్యూ అవుతుంది అప్పటికెళ్ళి.
అంటే ఉన్నది
మాకైతే కింద ఘోరంగా ఉన్నది.
బాలుగాడే.
వేరేనే చూడే
పోలీసు
వస్తారు మనం వెంటనే.
మొత్తానికైతే పోలీసులు కూడా పోతుర్రు. పోలీసులు అంటారు మనల్ని. ఇప్పుడైతే మొత్తానికైతే ఇంటికైతే పోతున్నాం మనం. అక్కడ గణపతి దించాలి, ఇక అది మళ్ళీ ప్రాసెస్ చూపెడతా.
చూడాలి.
తర్వాత మనం రెండు చిన్న గణపతులు అయితే తీసుకోవాలి, అవి కూడా చూపెడతా.
ముఖంలో ఎక్స్ప్రెషన్ ఘోరంగా కనబడాలి.
ఇప్పుడైతే మనం పోదాం. ఇక్కడ కూర్చోనికైతే ఇబ్బంది ఉన్నది స్టాండ్ మీదనైతే.
బతుకోతున్నాయి.
ఇప్పుడు ఒక చిన్న గణపతి అయితే మధ్యలో దించుతాం. ఆ చిన్న గణపతి దించేదను మన గణపతి దించేది అయితే చూపెడతా. మీరైతే వీడియోని అయితే మొత్తం చూసిరా. ఫైనల్గానైతే గణపతి దించే ప్లేస్ అయితే వచ్చింది. అంటే చిన్న గణపతి ఒకటి ఉన్నది కదా దించేది అయితే. ఓ అన్ననైతే వెళ్తుండు. ఇప్పుడు మన వాళ్ళు అయితే దిగి దించుతారు. నేనైతే అది మీకు జూమ్ పెడతా, లేకపోతే నేను కూడా పోతా కిందికి. ఇప్పుడు మన
ఏమంటారా?
మా దానికన్నా చిన్నది.
వేప ఇట్రా.
ఏయ్!
వాళ్ళటు పట్టుకో సైడ్.
అంటే ఇప్పుడు ఈ గణపతి వెజ్ భోజనం అనే కదా
ఒక పెద్ద గణపతి ఉంది.
చోటు చోటు జరుగు.
మీద చూడు. నువ్వులు పడేసేసాడు.
ఏ ఆయన దాన్ని ఎంత కొద్దిరే
ఉన్నాడు ఉన్నాడు, ఏం కాదు.
గణపతి బొప్ప,
చెప్పు.
గణపతి బొప్ప, గణపతి
గట్టిగా గిజ్జుడు అనుమానం అను ఇజుడు ఇటు గణపతి బప్పను అను. తర్వాత ఏమంటారు?
ఇట్లా అని ఇప్పుడు అను, ఇప్పుడు అను, ఇప్పుడు అను.
హాయ్ అన్న, ఏం కాదు.
అది వారే, అది వారే, వట్ట వారే. ఇప్పుడు అను, చెయ్యి మీదకి లేవట్ట.
హాయ్ అన్న.
ఇప్పుడు అను మళ్ళీ మోరియా అంతేనా? మొత్తానికి అయితే చిన్న గణపతి అయితే తీసేసినాం. అంటే ఇప్పుడు మనం మన గణపతి దించే కాడికి అయితే పోవాలి.
ఏం కావాలి? అరే ఏం కావాలి?
అరే గౌతమ్, మన గణపతి దించే కాడికి పోవాలి.
ఏ పట్టుకురు అందరూ.
ఆడ మన వాళ్ళు ఉన్నారంటవా ఏమో.
మనోళ్ళు ఉన్నారో మనమే దించుడు అవుతుందో.
అదంటే చిన్న గణపతి కాబట్టి దిగింది, కానీ ఇది దిగది, పెద్ద గణపతి కాబట్టి.
బజ్జీలు కావాలి.
టర్నింగ్ అయింది ముర్రిగా. మునియానోళ్ళు మునియానోళ్ళు అలా
గణపతి బప్పా!
గణపతి బప్పా!
ఉన్నారా? మంది ఉన్నారా?
ఓ రియా
ఎవరు లేరు.
రత్న రాలే కానీ.
దించుడైనా? ఆయన తినలే.
సో గాయస్, మొత్తానికి అయితే గణపతి తెచ్చేసినాం కదా, మొత్తం వీడియోని అయితే యూజ్ చేసిర్రు కదా. ఇప్పుడైతే ఇక అప్పటికి మళ్ళీ మనం నైట్ పూజను అయితే యూజ్ చేద్దాం. సో అప్పటి వరకు అయితే మీరైతే ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయరు, షేర్ చేయరు. అంతేకాకుండా కొత్త వచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. సరే ఉంటాం రైట్.